పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ దీన్ని దున్నపోతని.
పన్నెండు వేలు చెప్పినాను.
పన్నెండు వేలు దున్నపోత. ఇవే రెండు ఏం చెప్పినావు? లక్ష ఇరవై, లక్ష నలభైయా? అంటే ఒక్కొక్కటి డెబ్బై వేలు. కొన్నావా మీనా అమ్మేకా? అమ్మేటేనా? ఎంత కడుతున్నారు ఇవి?
ఎందుకు అడుగుతాను మేము చెప్తే నమ్ముతావా? ఒకటి ఇరవై ఐదు కడుగుతాను.
అట్లా పది మందికి తెలిసేకి ఇరవై కడుతున్నారు. దీన్ని లక్ష నలభై వేలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు దున్నపోతులు ఒక్కొక్కటి డెబ్బై వేలు అంట. ముర్రా దున్నపోతులు పారమై దున్నపోతులే కదా తక్కువ అంచనా వేస్తున్నారు. ఒంగోలు కోడలు కానీ ఈ రేటు చెప్పారేమో.
అంటే పదహారులో పెట్టినారు, పదహారులో పెట్టినారు అడుగు.
ఏం చెప్పినా ఉన్నది?
పదిహేడు చెప్పిన.
పదిహేడు. ఎంత కడుతున్నారు?
పద్నాలుగు కదా.
పద్నాలుగు. పద్నాలుగు వేలు కడదాం అంటే పదహారు వేలకి అయితే ఇస్తాడంట ఆయన. పైదోడనే దున్నపోతు కదా. ఏం చెప్తావు? ఏం చెప్పినావు? ఇరవై నాలుగు. ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నాడు ఆయన. ఎంత సంవత్సరం ఉంటుందో దీని వయసు? సంవత్సరం ఉంటుంది. ఎంత కడుతున్నారు? అటు ఇటు అంతేలే. ఏమైంది, ఏం జరుగుతుంది బేరం? ఏం ఎంత కడుతున్నారు అంటే? పద్దెనిమిది కడుతున్నారా? ఎంతకే తీయాలని? ఇరవై పైన, ఇరవై ఇరవై పైన. ఇది ఒకటేనా ఉండదు? ఇది ఒకటేనా ఒకటికొచ్చినది? ఏం చెప్పినా ఉన్నది? పదమూడా? పదమూడా ఇరవై మూడా? పదమూడా?
ఏం చెప్పినావు అన్నది? పద్దెనిమిదా? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? పదహైదు పదహారుగా. ఇవి మనమేనా ఎన్నవే? ఏం చెప్పినావు అన్నది? నలభై. రెండు కలిసి నలభై వేలు చెప్తున్నారు. అది పైదోడా చనిపోతా? రెండు పోతులే. అదే చచ్చిపోయిందే, ఏ అడ్డం పడిందేమో. ఏం చెప్పినావు? ఏం చెప్పినావు పోతులు? ముప్పై రెండు. ఎంత కడుతున్నారు?
రెండు ఒకటి కాదు రెండు.
రెండు కలిసేలే. ఎంత కడుతున్నారు
అడిగా చెప్పకూడదు.
చెప్పు, తెలుసుకుంటారు. ఇంత మటుకున్నాయి రేట్లని.
నిన్నైతే ముప్పై నాలుగు అడిగినారు, నేను ముప్పై రెండు బ్యాగ్ చెప్తా, ముప్పై నాలుగు అడిగినా నిన్న.
ముప్పై నాలుగు అడిగా, నువ్వు ముప్పై రెండు చెప్పింటే.
నిన్న నిన్న
నిన్ననా? అంటే నిన్న ఇంటికాడనా?
ఈడే వచ్చినాయి ఇవి కొద్దిగా
నిన్న నిన్న గొర్రెల సంత కదా
సంసారం
ఈ ఇట్లా పోతలు వచ్చాయా?
ముందు పొట్టు
జొల్ల పుట్ట.
జల్ల
ఇది ఏం చెప్పినావునా? పద్దెనిమిది. యాభై మంది నార్పలా? అది ఆడ చూసినట్టుంది.
చూసింటే కనక పోతా అంటాడు.
ఓ పారు మా ఎద్దులు కొని నువ్వు పట్టుకోలేదు చూడు.
సిరుగుడుపల్లె ఇది సిరుగుడుపల్లె
మైలి ఎర్ర కూడా ఎద్దులు దున్న పశువుల వ్యాపారంగా చేస్తావు నువ్వు. ఇవన్నీ కొన్నారన్నా? అమ్ముడు పోయినా ఇవన్నీ?
అవి కొన్ని కొన్ని ఉండేటి ఉన్నాయి.
అప్పుడే నీ అంచనా ప్రకారం ఎంత కమ్మి ఎంత తక్కువ అమ్ముడు ఏంటి ఇవి? ఒక్కోటి
పదమూడు పద్నాలుగు
పద్నాలుగు పదహైదు అట్లా లావటి అయితే ఒక పదహారు
తొమ్మిది బట్టి లెక్క.
సొమ్మును పట్టించి. దీనిలో కానీ పొట్టేలు మాత్రం మేపేవాళ్ళున్నారు కదా, ఒక పది ఇరవై ఎంత చూసుకోవచ్చు ఫ్రెండ్స్. మంచి బిజినెస్ ఇది. కానీ ఏం చెప్పినావు? జత ముప్పయా?
నాలుగు వేలు ఇస్తాము.
ఏం చెప్పినావు అన్న పొట్టలు?
చెప్పంటే ఆలోచిస్తున్నావు. ముప్పై నాలుగా? ఇది దున్నపోతా?
మరి గిట్టని ఏంది రాదు పో.
సంవత్సరం వయసు ఉంటుంది. సంవత్సరన్నర సంవత్సరన్నర. ఎంత కడతా అన్న బేరం? ముప్పై రెండు వేలు చెప్తున్నారు. ఇవి రెండు ముర్రా పడ్డదులు, సంవత్సరం పడ్డలు. ఇరవై ఆరు వేలు కడుతున్నారు ఇవి రెండు జత. ఒక్కొక్కటి పదమూడు వేలు పదమూడు వేలు. అది కూడా పడ్డదూడే, అది కొద్దిగా క్రాసు. ఎనిమిది వే ఎనిమిది వేల ఐదు వందలు చెప్పినాడు ఆయన, వాళ్ళు ఆరు వేలు కడుతున్నారు. ఇలాంటి పడ్డలు ఒక సంవత్సరం మేపుకుంటే మంచి పాడి గేదెలు ఎదుగుతాయి ఇవి. ఇప్పుడు నువ్వేం చెప్పినావు దున్నపోతు? అవి రెండు ఏం చెప్పినావు? అవి రెండు అరవయా? ఒక్కొక్కటి ముప్పయా? ఈ పడ్డలు కొన్నావన్నవి అమ్మేటోనా? ఏం చెప్పినావు? జత ముప్పై ఆరు, ఒక్కొక్కటి పద్దెనిమిది పద్దెనిమిది. అంటే సంవత్సరం పడ్డలు అవి. ఎంత కడుతున్నారు? ఇరవై ఎనిమిదికే. నువ్వు ముప్పై ఇస్తావా? ఏమన్నా ఎంత కొన్నావు? ఇరవైకి. ముప్పై ఆరు వేలు చెప్తున్నాడు ఫ్రెండ్స్ ఆయన. ఇరవై ఎనిమిది వేలు కడుతున్నారు వాళ్ళు. ఈయన ఫైనల్గా ముప్పై నాలుగున్నరకి అని చెప్తున్నాడు. రెండు సంవత్సరాలు పోతుంది. ఇక్కడ మొత్తం దున్నపోతులు, ఒట్టి పాడి కాకుండా ఒట్టి గేదెలు మొత్తం ఇక్కడ ఉంటాయి. ఏం చెప్పినావు అనేది పోతు?
పోతు కదా ఆయన కూడా.
ఎనుగుడ్డది సేమ్ పోతు లెక్క ఉంది. ఏం చెప్పినావు?
కొన్నామన్నా మేము నలభైకి.
కొన్నావా? ఎంతకి? నలభైకి. ఏం సూట్ అయిందా?
అయిందన్న రెండు నెలలు.
రెండు నెలలు సూడు, నలభైకి కొన్నావు. ఏం చెప్పినారు బేరం?
బేరం యాభై ఒకటి చెప్పారు.
యాభై ఒకటి. నువ్వు నలభై ఐదుకు.